ఒక మనిషికి లేదా ఒక దేశానికి దేవుడు తోడై ఉంటే ఎంత గొప్ప కార్యాలు సాధించవచ్చో, ఎంత ఉన్నతంగా ఎదగవచ్చో ఇశ్రాయేలు దేశాన్ని, ఇశ్రాయేలు చరిత్రను గమనిస్తే, పరిశీలిస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అందుకే భక్తుడైనటువంటి దావీదు కీర్తన గ్రంథంలో రాసినాడు ఏమనంటే, దేవా నీ వలన నేను శూర కార్యములను జరిగించదను, నీ సహాయము వలన నేను శూర కార్యములను జరిగించదను అని రాయబడి ఉంది. ఇశ్రాయేల్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కంటే ముందు చరిత్ర, ఇశ్రాయేల్ యొక్క చరిత్ర మనం గమనించి పరిశీలించి చూస్తే వారికి ఒక దేశమే లేదు. రెండవది, వారికి దేశమే లేనప్పుడు సైన్యం లేదు. మూడవది, దేశము సైన్యము లేనప్పుడు వారికి టెక్నాలజీ లేదు. నాలుగవది, వారి యొక్క నేల వ్యవసాయానికి అనుకూలమైంది కాదు, ఉసుక నేల. సో ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నిటిని గమనించి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం పరిశీలించి చూస్తే ప్రపంచంలో బలమైనటువంటి దేశము దేశాలలో ఇశ్రాయేలు ప్రథమ వరుసలో ఉంటుంది. రెండవది, ప్రపంచ సైన్యంని కంపేర్ చేసి చూస్తే ఇశ్రాయేలు యొక్క సైన్యం ప్రపంచంలో ఉన్నతంగా ఉంది. మూడోదిగా టెక్నాలజీ పరంగా చూస్తే ఈరోజు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వ్యవసాయానికి ఇన్నోవేషన్స్ చేసి ప్రపంచంలో వంద దేశాల కంటే ఎక్కువగా వాడుతున్నటువంటి డ్రిప్పింగ్ సిస్టమ్ కానీ, మిగతా ఇంకా అధునాతన వ్యవసాయ సంబంధించినటువంటి ఆ టెక్నాలజీ కానివ్వండి, ఇదంతా కూడా ఇస్రాయేల్ ఇన్నోవేట్ చేసి ప్రపంచానికి అందించింది అని ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఒక మ్యాగజైన్ చేసినటువంటి సర్వేలో ప్రపంచానికి తెలిసింది. నాలుగవదిగా ఇసుక నేల వ్యవసాయానికి ఏ విధంగా కూడా అనుకూలించదు. అలాంటి ఇసుక నేలను ఈరోజు ఎంత అభివృద్ధిగా పరిచారంటే వ్యవసాయ పరంగా ఈరోజు ప్రపంచానికి వాళ్ళు ఒక గొప్ప నిర్వచనాన్ని, వ్యవసాయం అంటే నిర్వచనాన్ని అందించారు. కాబట్టి ఒక మనిషికి కానీ ఒక దేశానికి కానీ దేవుడు తోడై ఉంటే ఆ ఆశీర్వాదంతో దేవుడు ఉన్నతమైన స్థలాలకి ఎదుగుతూ ఉంటాడు.
దేవుణ్ణి ఒక వ్యక్తి లేదా ఒక వ్యక్తుల సమూహము ఎలా చూస్తున్నారు అనే దాన్ని బట్టి వారి యొక్క ఆశీర్వాదం ఆధారపడుతుంది. ఏమోలే దేవునికి మనము రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అనే విధానంలో, ఏదో దేవుడు ఏదో అనుకుంటారులే, హట్ అవుతారులే అనేటువంటి విధానంలో రెస్పెక్ట్ ఇవ్వడం కాకుండా దేవుని మీద ఆధారపడి జీవించటం. ఇశ్రాయేలు మీరు పరిశీలించి చూస్తే నలభై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కంటే ముందు వారు ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయి ఉన్నారు. కానీ వారు ఎక్కడున్నప్పటికీ వారు దేవుణ్ణి మయంపరుస్తూ ఉంటారు. వారు దేవుని మీద ఆధారపడి వారి యొక్క జీవిత విధానం ఉంటుంది. మీరు నేను కొన్ని వీడియోస్ చూసిన యూట్యూబ్లో, వారు పరిశుద్ధ దినం అంటే వారికి శనివారము సబాత్ అంటారు. ఆ సబాత్ దినాలలో వారి రోడ్లన్నీ కూడా ఖాళీగా ఉంటాయంట. ఎందుకంటే వారు ఆ శనివారం అనేది దేవునికి ఆరాధించడానికి పెట్టుకున్నటువంటి దినం. వాళ్ళ పనులన్నింటినీ కూడా ఆపేసుకుంటారు. శు- శుక్రవారం సాయంత్రమే వారు బంద్ చేసుకుంటారంట. కంప్లీట్ చేసుకొని శనివారం దేవునికి ఆరాధన దినంగా, దేవునికి ప్రత్యేకపరిచినటువంటి దినంగా వాళ్ళు ఇస్తారంట. కొ- ఒక దైవజనుడు ఒక మాట చెప్పినాడు. అంటే ఇది కొన్ని సంవత్సరాల కిందట జరిగినది. అంటే ఈ రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరాల రెండు వేల తర్వాత కాకుండా అంటే nineteen eighty nineteen nine nineteen ninety ఆ ప్రాంతంలో వాళ్ళంట శనివారం రోజు వాళ్ళ ద- పొలం దగ్గర ఉన్న సైకిల్ని కూడా వాళ్ళు తొక్కకుండా నడిపించుకుంటూ వచ్చేవాళ్ళంట. ఎందుకంటే వారి దేవుడు వారికి ఏం చెప్పిండంటే, ఏడవ దినము అది పరిశుద్ధమైన దినము, దాన్ని విశ్రాంతి దినంగా ఆచరించాలని వారికి చెప్పినాడంట. కాబట్టి వారు దేవుని ముందు పెట్టి వారి జీవితాన్ని కొనసాగించినారు. కాబట్టి ఈరోజు ప్రపంచంలోనే అత్యాధునికమైనటువంటి ఆ, సాంకేతికంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, అదే రీతిగా డిఫెన్స్ ఆర్మీ పరంగా కానివ్వండి, ఇన్నోవేషన్స్ పరంగా కానివ్వండి, ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థితిలో కొనసాగుతుంది. కారణం దేవుడి మీద ఆధారపడటం, దేవుణ్ణి ముందు స్థానంలో పెట్టి వారు నడవడమే.